అమరావతి రాజధాని రైతులకి గుడ్ న్యూస్. ఇది నిజంగా అమరావతి రాజధాని రైతులకి ఎప్పటి నుంచో పదకొండు సంవత్సరాలుగా అమరావతి రాజధాని రైతులు పడుతున్న ఇబ్బందులకి అడ్డంకులు తొలగిపోయాయి. ఎప్పుడైతే రాజధానికి ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన తర్వాత రైతులకు బ్యాంకుల్లో రుణాలు పుట్టడం లేదు. వ్యవసాయం చేసుకున్నప్పుడు చక్కగా ఒక రైతు కుటుంబంలో ఆ రైతు, రైతు భార్య, రైతు కొడుకు, ఆ ముగ్గురు కుటుంబాలు ముగ్గురితో ఆ కుటుంబంలో ఆ మూడు పేర్లతో ఒక్క పేరుతో మూడు లక్షలు నాలుగు లక్షలు చొప్పున దాదాపు ఏడు ఎనిమిది లక్షలు బ్యాంకు రుణం తీసుకోవడానికి అవకాశం ఉండేది. ఎప్పుడైతే రాజధానికి భూములు ఇచ్చారో ఆ అవకాశం కోల్పోయారు. ఇక అప్పు పుట్టడం లేదు బ్యాంకులో. కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నా కూడా బ్యాంకులో అప్పు పుట్టడం లేదు. ఇదే విషయాన్ని మంత్రి నారాయణ దృష్టికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి, మినిస్టర్ లోకేష్ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. మనం గతంలో కూడా గత నెలలో ఒక వీడియో చేస్తున్నాం. రైతులకి పరిహారంగా వచ్చిన ఫ్లాట్స్ ఒక్కో రైతు పేరు మీద మూడు వేల గజాలు, నాలుగు వేల గజాలు, పదివేల గజాలు ఉన్నా కూడా బ్యాంకులో రుణాలు పుట్టడం లేదు. అదే ఒక ఉద్యోగి ఓపెన్ ఫ్లాట్ కొనుక్కుంటే ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు బ్యాంకులు రుణాలు ఇస్తా ఉన్నాయి. కానీ రైతుకి పది కోట్ల రూపాయలు ఓపెన్ ల్యాండ్ ఉన్నా కూడా రైతుకు రుణం పుట్టడం లేదు. ఈ విషయంలో మంత్రి నారాయణ జోక్యం చేసుకుని బ్యాంకులతో మాట్లాడి రైతులకు రుణాలు పుట్టే విధంగా మార్పిడి చేసుకోవాలి, రూల్స్ ఏవైతే ఉన్నాయో, రుణాలు ఇచ్చే నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం గతంలో వీడియో చేయడం జరిగింది. దీని మీద మినిస్టర్ నారాయణ స్పందించారు. ముఖ్యమంత్రి దృష్టికి విషయం తీసుకెళ్లారు. వారు ఆర్బీఐ కూడా ఈ విషయాన్ని దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే గైడ్ లైన్స్ వచ్చాయి. బ్యాంకులు రాజధాని రైతులకి ఓపెన్ ప్లాట్స్ కూడా తాకట్టు పెట్టుకొని రుణాలు ఇవ్వడానికి ముందుకు వచ్చాయి. యూనియన్ బ్యాంకు ప్రకటించింది. మిగతా మిగతా బ్యాంకులు కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే రైతులకి రుణాల విషయంలో ఓపెన్ ప్లాట్స్ని తనఖాగా పెట్టుకొని పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చేందుకు ముందుకు రాబోతా ఉన్నాయి. ఈ విషయంలో రైతులంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే రైతులకి నాలుగు, ఐదు, ఆరు ప్లాట్లు ఉన్న రైతులు కూడా ఉన్నారు. బ్యాంకు రుణాలు ప్రభుత్వ బ్యాంకులు అంటే తక్కువ తక్కువ వడ్డీ రేటుకే రుణాలు అందుబాటులో ఉంటాయి. ఫైనాన్స్ చేతుల్లోకి ఒకసారి రైతుల దగ్గర నుంచి ఆ పట్టాలు పోయినాయి అంటే ఆ వడ్డీని వదిలించుకోవడం కష్టం. అదే బ్యాంకులు అంటే ఎనిమిది శాతం, తొమ్మిది శాతం వడ్డీ రేట్లకే రుణాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చూపిన చొరవ రైతులకి పెద్ద రిలీఫ్ అని చెప్పవచ్చు. దీని మీద అమరావతి రాజధాని రైతులతో పాటు మీకు కూడా మిగతా ప్రాంతాల్లో కూడా ఓపెన్ ప్లాట్స్కి రుణాలు ఇచ్చే విషయంలో బ్యాంకులు ఆలోచించాల్సిన అవసరమైంది. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.